Welcome to Star T V Telugu. Paschima Godavari జిల్లా తాడేపల్లిగూడెం గణేష్ నగర్లో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో షష్ఠి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. దానిలో భాగంగా ఇరవై ఐదవ తేదీ మంగళవారం రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాలకు శ్రావణ నక్షత్రయుక్త కర్ణాటక లగ్నం నందు సుబ్రహ్మణ్య స్వామివారి కళ్యాణం ఘనంగా జరిగింది. ఆలయ అధ్యక్షులు కళ్యాణ రామచంద్రరావు ఆధ్వర్యంలో ఈ కళ్యాణం నిర్వహించారు. భారీ సంఖ్యలో భక్తులు వచ్చి ఈ కళ్యాణాన్ని తిలకించారు. పది మంది జంటలు పీటల మీద కూర్చున్నారు. బుధవారం ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు మూల విరాట్కు పాలు పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. ఉదయం నుండి భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి క్యూ లైన్లో నిలబడ్డారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. వృద్ధులకు, వికలాంగులకు ప్రత్యేక దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు కళ్యాణ రామచంద్రరావు మాట్లాడుతూ గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి ఈ ఆలయం వద్ద షష్ఠి కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. దానిలో భాగంగా ఉదయం నుండి స్వామివారికి విశేష అభిషేకాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఉదయం నుండి భారీ ఎత్తున భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారని అన్నారు. డిసెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం అఖండ అన్న సమారాధన నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ మూడు రోజులు కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలు జరపనున్నామని తెలిపారు. అదేవిధంగా ఆలయ అభివృద్ధి కొరకు ఉత్సవాలకు, అన్నదానమునకు సహకరిస్తున్న భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. భక్తులు వందలాదిగా ఉదయం నుండి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ ఆవరణలో ఉన్న పుట్టకు ప్రత్యేక పూజలు చేసి పాలు పోసి తమ మొక్కులు చెల్లించుకున్నారు. వృద్ధులకు, వికలాంగులకు ప్రత్యేక దర్శనం కల్పించారు. ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని తమ కోరికలను కోరుకుంటే తప్పక నెరవేరుతాయని ఆయన తెలిపారు. ఇంకా ఎన్నో నిదర్శనాలు ఉన్నాయన్నారు.
తాడేపల్లిగూడెం గణేష్ నగర్లో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దివ్య కళ్యాణం ఇరవై ఐదవ తారీఖు మంగళవారం రాత్రి ఏడు ఇరవై నిమిషాలకు ప్రారంభమై పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ కళ్యాణం జరిగింది. అందులో పది మంది దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఇది ఎక్కడ కూడా ఉండదు, ఒక జంటను కూర్చోబెడతారు. కానీ మేము ఎవరు కూర్చోవాలనుకున్నా వారి కోరిక మేరకు వారి ఆశలకు సంతోషానికి ఇబ్బంది పెట్టకుండా చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఏ జంట కూర్చుంటానన్నా సరే వారిని ఇక్కడ కూర్చోబెట్టడం జరుగుతుంది. గత పాతి సంవత్సరాల నుంచి కూడా ఈ ఆనవాయితీని పాటిస్తున్నాం. అలాగే విఘ్నేశ్వర స్వామి వినాయక చవితి సందర్భంగా కూడా అప్పుడు కూడా అంతే, ప్రతిరోజు నిత్యం ఉదయం సాయంత్రం దంపతులు కూర్చోవడం, పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఉత్సవాలు ఇరవై ఐదో తారీఖు మొదలయ్యి నిన్న షష్ఠి కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. పదివేల నుంచి పన్నెండు వేలు సుమారు భక్తులు వచ్చి స్వామివారిని మనసారా దర్శనం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే చక్కటి ప్రాంగణం, ఇక్కడ అన్ని కూడా ఈ ఇక్కడ మన హిమలింగం, అలాగే హిమ సంబంధించిన వినాయకుడు, అలాగే ఉత్సవమూర్తులు, కళ్యాణం జరిగినటువంటి ఉత్సవమూర్తులు, వీరందరికీ కూడా చక్కగా ప్రతి ఒక్కరు కూడా భక్తులు వాళ్ళందరినీ కూడా చక్కగా దర్శనం చేసుకొని, అలాగే సుబ్రహ్మణ్య స్వామిది బయట ప్రతిమ కూడా ఏర్పాటు చేసాం. దాన్ని కూడా సందర్శించి అందరూ కూడా ముగ్ధులై అవడం జరిగింది. ప్రతి ఒక్క భక్తులు ఈ కార్యక్రమంలో ఎంతో విశేషంగా పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకోవడం జరిగింది. అలాగే రేపు తొమ్మిదవ తారీఖు మంగళవారం నాడు భారీ అన్న సమారాధన జరుగును. దగ్గర దగ్గర ఆరు వేల నుంచి ఎనిమిది వేల దాకా ఈ అన్న సమారాధనలో భక్తులందరూ కూడా రావడం జరుగుద్ది. ఆ అన్న సమారాధనకు తొమ్మిదవ తారీఖున జరగబోయే అన్న సమారాధనకు మీరందరూ కూడా సహకరించండి. తప్పనిసరిగా ఇచ్చేసి స్వామివారి ప్రసాదం, తీర్థ ప్రసాదం అంతా కూడా తీసుకుని స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుతున్నాం. అలాగే గతంలో ఇక్కడ తిప్పర వాస్తవ్యులు ఒక ఆయన వెంకటరావు అని ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. దర్శనం చేసుకుని నాకు పిల్లలు పుడితే నాకు చక్కగా స్వామివారికి ఏదో బహుమతి ఇచ్చుకుంటాను అని చెప్పడం జరిగింది. వారు సంవత్సరం పోయిన తర్వాత ఇద్దరు కవల పిల్లలతో రావడం జరిగింది ఇక్కడికి. చూసారా ఎంత మహత్యం! ఇద్దరు ఆ స్వయంగా ఇద్దరు కూడా కవల పిల్లలు, ఒక ఆడపిల్ల మగ పిల్లడు, ఇద్దరు కూడా చక్కగా వచ్చి ఆ రెండు గట్టిగాలు తీసుకొచ్చారు. వాళ్ళు అట్టిగాలను స్వామివారికి సమర్పించి ప్రసాదం అందరికీ కూడా పంచిపెట్టడం జరిగింది. అది స్వామివారి నిదర్శనం. ఇక్కడ అంతటి నిదర్శనం గల స్వామివారు ఇక్కడ ఉండటం మనందరికీ అదృష్టం. తాడేపల్లిగూడానికి ఈశాన్యం వాళ్ళు ఉండటంలోనే అదృష్టం అందరికీ. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో అభివృద్ధి చెందారు తాడేపల్లిగూడానికి. గత ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే దినదినాభివృద్ధి చెందింది తాడేపల్లిగూడెం. ఎంతో అభివృద్ధి పదంలో నడుస్తుంది. అందరూ కూడా చక్కటి సంతోషాలతో విరాజిల్లుతున్నారు. అలాగే గుళ్ళు కూడా మేము అందరూ దయవల్ల అందరు భక్తుల సహకారంతో చేయడం జరుగుతుంది. అన్నదానం కూడా అందరూ కూడా భక్తులందరూ కూడా సహకరిస్తున్నారు. ఇంకా డెవలప్మెంట్ చాలా ఉంది గుడికి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ గుడి గుడికి అన్నదానానికి పూజల్లో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నటువంటి మీ కళ్యాణం రామచంద్రరావు.